అందరికీ నమస్కారం. ఈరోజు మనం మేష రాశి వారికి మార్చి ఇరవయో తేదీన గురువారం నాడు వీరి యొక్క దినఫలితాలను కనుక మనం గమనించినట్లయితే వీరికి ఎటువంటి శుభ అశుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, అలాగే వీరు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవడానికి ఏ దేవతారాధన చేసుకోవడం వలన వీరికి రేపటి రోజున బాగుంటుందనే విషయాల గురించి ఈరోజు మనం పూర్తి వివరణ అయితే తెలుసుకుందామండి. మరి అంతకన్నా ముందు మన ఛానల్ను కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మరికొంతమంది మేషరాశి వారికి అయితే మన వీడియోను షేర్ చేయడానికి ప్రయత్నించి మాకు సపోర్ట్ చేయండి. ఇక మేషరాశి వారి గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వం, అలాగే మేషరాశి వారికి రేపటి రోజున ఏం చేయాలనేటటువంటి ప్రతి విషయం కూడా ఈరోజు మనం తప్పకుండా తెలుసుకుందాం. అయితే అంతకన్నా ముందు చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మీరు ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. చాలా చక్కగా ఎటువంటి సమస్య ఉన్నా కానీ పూజల రూపంగా కానీ పరిహార మార్గంగా కానీ మనకు శాశ్వతమైనటువంటి ఒక ఖచ్చితమైనటువంటి పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు. ప్రేమ, పెళ్లి, వివాహం ఇలా ఏ సమస్యకైనా కానీ శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని హండ్రెడ్ పర్సెంట్ మనకైతే ఫోన్ ద్వారా తెలియపరుస్తారు. గురుగారి phone number double nine five nine five six five eight one five. ఇక ఇప్పుడు మనం మేషరాశి వారికి రేపటి రోజున వీరి దినఫలితాల ప్రకారం వీరు ఎటువంటి శుభవార్తను వినబోతున్నారు, అలాగే వీరికి ప్రతికూలతమైనటువంటి సమయంలో ఏ దేవతారాధన చేసుకోవడం వల్ల రేపటి రోజున వీరికి అంతా కూడా బాగుంటుంది అనేటటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకోబోయే ముందుగా అండి, మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే వీరు చాలా దృఢమైనటువంటి సంకల్పంతో ఉంటారు, కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అలాగే ఎటువంటి అంటే ఏ సమస్యనైనా కానీ చాకచక్యంగా ఆలోచించి చాలా జాగ్రత్తగా పరిష్కరిస్తారు. అంటే వీరికి ఏదైనా కానీ ఒక సమస్య వచ్చిందంటే ఆ సమస్యను వీరు పారిపోయే విధంగా చేస్తారనమాట. ఆ విధంగా వీరైతే చాలా అంటే చాలా దృఢంగా ఉంటారండి. మంచి ఆలోచన శక్తి కూడా వీరికి చాలా ఎక్కువనే చెప్పుకోవాలి. ఇంకా అలాగే చూస్తున్నట్లయితే వీరికి ఎవరైతే అంటే వీరు ఒక మంచి పని చెయ్యాలి అని అని చెప్పి నిర్ణయించుకున్నప్పుడు వీరికి ఎదురొస్తుందన్నమాట. అంటే వీరు మంచిగా పోతే వీరికి చెడుగా ఎదురై వస్తారు. అది కూడా బంధువర్గం నుండి, అలాగే చుట్టూ ఉన్నవారు కానీ లేదంటే ఇరుగు పొరుగు వారు కావచ్చు. ఇలా ఎవరైనా కానీ వీరు మంచి స్వభావంతో ఉంటే మాత్రం చూసి ఓర్వలేక వీరిపై ఏదో ఒకటి నలుగురిలోనూ ఇన్సల్ట్ చేయడం కానీ లేదంటే చేసినటువంటి మంచిని మర్చిపోయి ఆ విధంగా ప్రవర్తించడం కానీ అలా చేస్తూ ఉంటారనమాట. కాబట్టి అలాంటి వారి గురించి కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి గురించి ఎక్కువగా ఆలోచించకండి. మిమ్మల్ని ఎవరైనా బాధ పెట్టినా కానీ ఇన్సల్ట్ చేసినా కానీ మీరు ఎక్కువగా అదే పనిగా ఆలోచించడం వల్ల కూడా మీకు అంటే వారి వారు చేసినటువంటి అవమానాలకు తలుచుకొని తలుచుకొని బాధపడటం వల్ల మీరు ఇంకా నిరాశ నిస్పృహకు లోనై ఎక్కువగా డిప్రెషన్లోకి వెళ్ళేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి అలా మిమ్మల్ని ఎవరైనా పని కట్టుకొని మరి ఎక్కువగా మిమ్మల్ని బాధ పెట్టడానికి కనుక ఎవరైనా ప్రయత్నిస్తే మాత్రం తప్పకుండా మీరైతే ఏమాత్రం కూడా పట్టించుకోకుండా ఉండండి. మీ పని మీరు చేసుకుంటూ సాఫీగా ఉండండి. చాలా అంటే చాలా చక్కగా మీరు అంటే ఏ సమస్యనైనా కానీ ఏ సమస్యనైనా కానీ ఛేదించేటటువంటి తెలివితేటలు మీకు ఎక్కువే ఉన్నాయని చెప్పుకోవాలండి. అలాగే చూసుకున్నట్లయితే ఇంకా మేషరాశి వారికి రేపటి రోజున ప్రయాణాలు ఏవైతే ఉన్నాయో సాఫీగా సాగిపోకుండా మీరైతే కొంచెం చిక్కుల్లో పడేటటువంటి ప్రమాదం కనిపిస్తుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేయడం మంచిదండి. ప్రయాణాల విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకోవడం వలన మీకు కూడా ఏంటంటే జాగ్రత్త, అలాగే మీ యొక్క భద్రతను మీరే కాపాడుకున్న వారు అవుతారు. కాబట్టి ఎదుటి వాళ్ళు ఏ విధంగా వస్తారో మనం తెలియదు కాబట్టి మన పట్ల మనం జాగ్రత్తగా ఉంటే ఎదుటివారిని కొంచెం అంటే జాగ్రత్తగా చూసుకొని రేపటి రోజున ప్రయాణాలు లాంటివి చేసుకోండి. ఇక అలాగే చూసుకున్నట్లయితే రేపటి రోజున మీకు మీ యొక్క భాగస్వామితో సఖ్యత ఏర్పడుతుంది. చక్కగా మీరైతే వారితో గడపబోతున్నారనే చెప్పుకోవాలి. ఇక ఉదయం నుండి సాయంత్రం లోపు మీకైతే రేపటి రోజున ఎటువంటి అంటే ప్రేమపరంగా చూసుకున్నట్లయితే మీకు ఏదైనా సమస్య, ఇబ్బంది కానీ ఇలాంటివి ఉంటే వాటి నుంచి కూడా మీరు తప్పకుండా బయటపడేటటువంటి ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయండి. రేపటి రోజున మీరైతే అంటే మీ యొక్క ప్రేమ పరంగా మీరైతే మంచి గుడ్ న్యూస్ వినబోతున్నారనే చెప్పుకోవాలి. ఇంకా ఓవరాల్గా చూసుకున్నట్లయితే రేపటి రోజున మీకు చాలా అంటే చాలా అద్భుతంగాను అలాగే మీకు అంతా కలిసి వచ్చే విధంగా ఉండబోతుందనే చెప్పుకోవాలి. మరి తెలుసుకున్నారు కదండి మేషరాశి వారి యొక్క దిన ఫలితాలు రేపటి రోజున ఎలా ఉంటుంది, ఏ న్యూస్ మీరు వినబోతున్నారనేది. మీరు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన చేసుకోండి. అలాగే గురు అనుగ్రహం కోసం దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆలయాన్ని సందర్శించండి. అలాగే దగ్గరలో ఉన్నటువంటి సాయిబాబా వారి ఆలయాన్ని కూడా దర్శించుకోండి చక్కగా. ఇక మీకు ఓవరాల్గా చూసుకున్నట్లయితే మేషరాశి వారి యొక్క దిన ఫలితాల గురించి మీకు అర్థమయ్యాయి అనుకుంటున్నాను. మరొక చక్కని వీడియోలో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Thanks for watching.